హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే అందరికీ ఉపయోగపడే వీడియో అని నేనైతే అనుకుంటున్నానండి. అంటే చాలామందికి ఇంట్లో వస్తువులు అంటే చేట కానీ చీపురు కానీ ఇలాంటి వస్తువులు ఎక్కడ పెట్టాలి, అసలు ఈ మూలన పెట్టొచ్చా, పెడితే ఎలా పెట్టాలి, అంటే చీపురు కట్ట కిందకు వచ్చేలా పెట్టాలా లేకపోతే పైకి వచ్చేలా పెట్టాలా, అసలు అలా పెడితే ఏం జరుగుతుంది అనే ఆలోచనలు అయితే ఉంటాయండి. సో కొంతమంది పెద్దవాళ్ళు ఒకలా చెప్తారు, వేరే వాళ్ళు ఇంకొకలా చెప్తారు. అసలు ఏ విషయం కరెక్ట్, అసలు నిజంగా ఇది కరెక్టేనా, మనం ఇలా మూలన పెట్టొచ్చా అనే అనుమానాలు అయితే ఉంటాయండి. నాకు కూడా ఇలాంటి అనుమానమే వచ్చి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనిషి ఓ రకంగా చెప్తున్నారు, మీరు ఆ మూల పెట్టండి చీపురు కట్ట, ఈ మూల పెట్టండి, లేదా ఇలా పెట్టండి అనేసి. ఏది తీసుకోవాలో నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇంకా ఏ విషయమైనా మనం ఎవరిని అడిగి తెలుసుకుంటాము? మా అమ్మగారిని అయితే నేను అడిగానండి. మా అమ్మగారు చెప్పిన విషయం అయితే నాకు బాగా నచ్చింది. ఆ విషయాన్ని మీ అందరితోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడితే అంతకన్నా మంచి విషయం ఇంకోటి ఉండదు కదా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడైనా సరే మనం చీపురు కట్టలు మూలలంట పెట్టకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటారా, మూలలంట పెట్టేటప్పుడు మనం ఏం చేస్తామంటే చెత్త అలా తుడిచేసి అంటే ఊడ్చేసి అలా దాని మీద పెట్టేస్తాం. అసలు మూలల్లో అంటే చెత్తే పెట్టకూడదు. చెత్త పెట్టకుండా ఎప్పుడు చెత్త అప్పుడు మనం ఎత్తేసుకోవాలి. అయితే చీపురు కట్ట మూలలంటే ఎలా పెట్టాలి? ఇలా పెట్టాలా లేకపోతే ఇలా తిప్పేసి పెట్టాలా? ఇలాంటి ఒకటే కదండి మీకు కూడా వస్తుంది. అసలు ఏ మూల చీపురు కట్ట పెట్టకూడదు. ఒక మూల రెండు చీపురు కట్టలు అసలు పెట్టకూడదు. నిజానికైతే చక్కగా ఇల్లంతా ఊడ్చుకుని ఓ పక్కన ఈ చీపురు కట్ట మనం పడుకోబెట్టేసేయాలి. మళ్ళీ అవసరమైనప్పుడు మనం యూజ్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే రెండు చీపురు కట్టలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రెండు చీపురు కట్టలు ఒక దగ్గర పెట్టకూడదు ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం మంచి విషయం అయితే కాదు. ఎందుకంటే మనకి ఇద్దరు లక్ష్ములు ఉండరు, ఉండేది ఒకే ఒక లక్ష్మీదేవి, వాళ్ళ అక్కగారు జ్యేష్ఠాదేవి. అందుకని చెప్పి చీపురు కట్టని మనం లక్ష్మీదేవితో పోలుస్తాం కాబట్టి రెండు లక్ష్మిలు ఒక దగ్గర ఉండకూడదు. అంటే లక్ష్మి అలక్ష్మి ఒక దగ్గర ఉండకూడదు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటారండి, చాలా క్లీన్గా పెట్టుకుంటారు. చిన్న చెత్త పడగానే తుడిచేస్తూ ఉంటారు. అలాగే 24 గంటలు ఇల్లు తుడడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఉండదండి. ఎందుకంటారా, ఎంత మనం శుభ్రం చేస్తామో ఏదైనా సరే శుభ్రం చేయడానికి ఒక టైమింగ్ ఉంటుంది. ఉదయం ఊడ్చుకుంటాం ఇల్లు, సాయంత్రం దీపాలు పెట్టకముందు మనం ఇల్లు ఊడ్చుకుంటాము. అంతేనండి, ఈ రెండు టైంలు మనం ఇల్లు ఊడ్చుకుంటాము. ఆ తర్వాత ఎక్కడైనా చెత్త పడినట్టయితే అది మనం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేగాని మనం నీట్గా పెట్టుకుంటున్నాం అనే ఒక రీజన్ వల్ల మాటి మాటికి తుడడం వల్ల మన ఇంట్లో లక్ష్మి నిలబడదు. ఇదైతే నేను తెలుసుకున్న విషయం ఫ్రెండ్స్. ఏం చేస్తారంటే చెత్త ఊడ్చేసిన తర్వాత చేట బోర్లించి పెట్టేస్తారండి. ఎప్పుడు కూడా చాటను మీరు బోర్లించి పెట్టకూడదు, తెరిచి పెట్టాలి. ఎందుకంటారా, కొన్ని కొన్ని అంటారా, కొన్ని కొన్ని సంప్రదాయాల్లో చనిపోయిన వ్యక్తి దగ్గర చేట బోర్లు ఇస్తారండి. అది మనకు అపశకునం కాబట్టి చాటని ఎప్పుడు కూడా మనం బోర్లించకూడదు, తెరిచి పెట్టి ఉంచుకోవాలి. లేదా ఎక్కడైనా గోడకి తగిలించుకోవాలి. లేదు గోడకు తగిలించుకునేటప్పుడు ఏంటంటే బోర్లా తగిలించుకోవచ్చు, కానీ కింద పెట్టేటప్పుడు మాత్రం మనం బోర్లా వేయకూడదు. తర్వాత చీపురు కట్ట పక్కన మనం చెప్పులు ఎప్పుడూ విడవకూడదండి. ఎందుకంటే చీపురు కట్ట మనకు లక్ష్మీదేవి. మనం ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చిన చెప్పులు తీసుకొచ్చి చీపురు కట్ట దగ్గర మనం పెట్టకూడదు. అంటే బయట కొన్ని చీపురు కట్టలు ఉంటాయి కదండి, అలాంటి వాటి దగ్గర మనం విడవకూడదు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. లేదు నా వీడియో పైన మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.